వీక్షకులందరికీ నమస్కారం. మే 1వ తారీఖు లగాయతు మరలా మే 1 వచ్చేంత వరకు ఒక సంవత్సర కాలం పాటు గురుడు తన యొక్క స్థానాన్ని మారుస్తూ వృషభ రాశిలోకి సంచారం చేసినప్పుడు ఆ ఫలితాలు సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ప్రస్తుతానికి అనగా 2023వ సంవత్సరం మొత్తం కూడా గురుడు మేషరాశి యందు సంచారం చేసి సింహరాశి వారికి భాగ్యస్థానమందు ఆయన మంచి ఫలితాలని ఇచ్చారు. ఇప్పుడు 2024వ సంవత్సరం మే 1వ తారీఖు నుండి 2025 మే 1 వరకు గురుడు వృషభ రాశి యందు సింహరాశి వారికి దశమ కేంద్రంలో ఆయన తన యొక్క సంచారాన్ని చేయబోతూ ఉన్నారు. సాధారణంగా గోచార రీత్యా ఫలితాల్ని మనం జ్యోతిష్శాస్త్రమందు చూసినప్పుడు ముహూర్త భాగ వేరు, గోచారం వేరు, జాతక ఫలితాలు వేరు. చాలామంది మూర్ఖత్వంతో మూడింటిని కలిపి ఫలితాలు చెప్పడం ఈ మధ్యకాలంలో ఈ మాధ్యమాల ద్వారా మనం చూస్తూ ఉన్నాం. అయితే గోచార భాగంలో అది కేంద్ర స్థితి అయినా చాలామందికి ఈ మధ్యన ఈ అవగాహన కూడా వచ్చింది, కేంద్రాలేంటి, కోణాలేంటి, ఈ స్థానాలు. అయితే సింహరాశి వారికి దశమ కేంద్రంలో గురుడు తన యొక్క సంచారాన్ని ఆయన కొనసాగిస్తూ ఉన్నప్పటికీ దశమ స్థానము గోచార రీత్యా గురుడికి అంత యోగ్యమైనటువంటి స్థానం కాదు. చాలామంది చెప్పేటువంటి మాట ఏంటంటే పంచమాధిపతి సింహరాశి వారికి దశమంలో ఉండడం చాలా యోగిస్తారు అని. కానీ అది చాలా పొరపాటైనటువంటి విషయం. ఈ విషయాన్ని ఈ రాశి వారు ప్రత్యేకించి గుర్తుపెట్టుకోవాలి. దశమ కేంద్రంలో గురుని యొక్క స్థితి ఈ రాశి వారికి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. కర్మస్థానమందు గురుని యొక్క సంచారం వల్ల ధాన్యనాశో ధనచ్ఛేదం వృధా సంచరణం భయం. ప్రత్యేకించి మూర్తిత్వాలని చూసుకున్నప్పుడు సువర్ణమూర్తిగా ఫలితాన్ని ఇస్తున్నారు. ఈ సువర్ణమూర్తిత్వంలో అంటే సువర్ణం అంటే బంగారం మంచిదే కదండి అనుకుంటారు చాలామంది. కానీ మూర్తిత్వాల్లోకి వచ్చేసరికి చెడైతే చెడు, మంచి అయితే మంచి, ఎంత స్థాయిలో ఒక గ్రహం ఫలితాన్ని ఇస్తోంది అని తెలుసుకోవడంలో మూర్తిత్వాన్ని ఉపయోగిస్తాం. ఇప్పుడు సింహరాశి వారికి దశమంలో గురుడు అంత యోగ్యంగా లేరు. కానీ ఆ ప్రతికూలమైన ఫలితాన్ని సువర్ణమూర్తిగా ఇస్తున్నప్పుడు 100% బ్యాడ్ రిజల్ట్ వస్తుంది అన్నట్టు. కాబట్టి ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. అయితే ఏ విధంగా మనం జాగ్రత్తగా ఉండాలి ఈ సింహరాశి వారు దశమ కేంద్రంలో గురుడు సంచారం చేస్తూ ఉన్నప్పుడు? ఎందుకంటే దశమం చాలా ముఖ్యమైన స్థానం. వృత్తి, ఉద్యోగము, వ్యాపారము, ఇలా జీవన విధానానికి సంబంధించినటువంటి స్థానం. అనగా ఏ పని అయితే ఈ సింహరాశి వారు చేసుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నారు, కుటుంబాన్ని పోషించుకోవడానికి వీరిని వీరు పోషించుకుంటూ సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండడానికి వృత్తి స్థానము అనేటువంటిది చాలా ముఖ్యం. ఆ స్థానంలో గురువు సంచారం ప్రతికూల ఫలితాలను ఇస్తూ ఉన్నప్పుడు వృత్తిపరమైనటువంటి మార్పులు రావడానికి అవకాశం ఉంటుంది. ధాన్యనాశో ధనఛేదం వృధా సంచరణం భయం అన్నది శాస్త్రం. అనగా ఈ సంవత్సరం మొత్తం మీద గురుని యొక్క మార్పు ఏదైతే ఉన్నదో ఈ సంవత్సరంలో ఉండేటువంటిది ఈ మే 1వ తారీఖు దగ్గర నుండి మారబోయేటువంటి గురుడు అనవసరమైనటువంటి భయాన్ని కలగజేస్తారు. అనగా ఒక స్థిరమైనటువంటి ఉద్యోగం ఉన్నప్పటికీ, ఉద్యోగపరంగా ఏ విధమైన సమస్యలు లేనప్పటికీ కూడా ఏమో ఈ ఉద్యోగం పోతుందేమో, ఏదైనా కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం చేయాల్సి వస్తుందేమో, లేదా ఉద్యోగంలో మనల్ని ఎవరైనా తీసేస్తారేమో, లేదా ఉద్యోగాన్ని మానేసి ఏదైనా కొత్తగా వ్యాపారం పెట్టుకుంటే బాగుంటుందేమో అనేటువంటి అనేక రకాలైనటువంటి ఆలోచనలని ఈ గురుడు కలగజేస్తూ ఉంటారు. వృధా సంచరణం భయం, అక్కర్లేని భయాలను ఎక్కువగా పెడుతూ ఉంటారు. అంతేకాక ఉన్నతాధికారులతోటి కొంత సఖ్యత వాతావరణం అనేటువంటిది కొంత తక్కువగా ఉంటుంది, ఎక్కువ సమస్యలతోటే ఉంటుంది. అనగా ఒడిదుడుకులు, ఒత్తిడి అధికంగా ఉంటుంది సింహరాశి వారికి. ప్రత్యేకించి దశమంలో గురుడు సంచారం చేస్తూ ఉండడం వల్ల గురుడి యొక్క వీక్షణ కుటుంబ స్థానం మీద పడుతుంది, అలాగే చతుర్థ స్థానం మీద పడుతుంది, అలాగే ఈ రాశి వారికి షష్ఠ స్థానం మీద కూడా గురుని యొక్క దృష్టి ఉంటుంది. అందువల్ల ఈ సంవత్సరంలో గురుడి యొక్క మార్పు ద్వారా గత సంవత్సరంలో ఉన్నటువంటి ఆదాయం అనేటువంటిది ఉండకపోవచ్చును. ఒకవేళ జాతకంలో దశాంతర్దశలు బాగుంటే కొంత ఆర్థికంగా ఇబ్బంది ఉండదు. కానీ ఈ గురుని యొక్క మార్పు ద్వారా కొంత ఖర్చుయే ఎక్కువగా సూచిస్తూ ఉన్నది. గోచార స్థితిగతులను చూస్తే కొంత అధికమైనటువంటి ఖర్చు ఉంటుంది. అయితే ఈ ఖర్చు ఎలాగా, గురుడు శుభగ్రహం కాబట్టి శుభమూలో వ్యయశ్చైవ, శుభమూలకంగా ధనం ఖర్చు చేస్తూ ఉండడము, అలాగే ఏదైనా ఫంక్షన్స్, ఇంట్లో పిల్లలకు లేకపోతే సంతానం కలగడము, వివాహం జరగడము, లేదా పిల్లలకి ఏదైనా ఫంక్షన్స్ చేయడము, ఇలా శుభ కార్యక్రమాలకి ఎక్కువగా ధనాన్ని ఖర్చు పెడుతూ ఉంటారు. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో బంగారాన్ని తాకట్టు పెట్టడం, వాహనాలను తాకట్టు పెట్టడం, లేదా అప్పు చేసి వాహనాలు కొనడం, ఇళ్లను కొనడం, బంగారాన్ని కొనడం, ఇలా ఏదైనా కొంత అప్పుల బాధ అనేటువంటిది కొంత సింహరాశి వారికి అధికంగా ఉంటుంది. అంతేకాక ఉద్యోగస్తులకి కొంత ఒత్తిడి ఉంటుంది. వ్యాపార పరంగా ఈ రాశి వారికి, ప్రత్యేకించి సింహరాశి వారికి ఎవరైతే పసుపు వ్యాపారం చేస్తూ ఉన్నారో, ట్రాన్స్పోర్ట్ బిజినెస్, జ్యువెలరీ, అలాగే ఫ్యాషన్ డిజైనింగు, దుస్తులు అనగా బట్టల వ్యాపారాలు, అలాగే ఆటోమొబైల్ ఇండస్ట్రీలో పనిచేసేటువంటి వారు, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఉండేటువంటి, ఇలా కొన్ని కొన్ని రంగాల వారైతే కొంత ఎక్కువగా కష్టపడవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అనగా వేళని అతిక్రమించి పనిచేయవలసినటువంటి అవసరం ఉంటుంది. అనగా ఓవర్ టైం డ్యూటీలు చేయవలసి ఉంటుంది. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో మీ యొక్క నిజాయితీని, మీ యొక్క తెలివితేటల్ని, మీ యొక్క సమర్థతని మీరు నిరూపించుకోవాల్సినటువంటి అవసరం వస్తూ ఉంటుంది. అలా కొన్ని ఛాలెంజెస్ అనేటువంటి ఉద్యోగంలో ఎక్కువగా ఉంటాయి. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులకైతే పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది.
కొన్ని కొన్ని సందర్భాల్లో నీలాపనిందలు రావడానికి కూడా మనం చూడవచ్చును. అయితే ప్రత్యేకించి ఈ గురుని యొక్క మార్పు ద్వారా సింహరాశి వారు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే బరువు పెరగడానికి అవకాశం ఉంటుంది. అనగా కొంత శరీరం ఎక్కువగా బరువు పెరుగుతూ ఉంటుంది. దీనివల్ల వంశపారంపర్యంగా వచ్చేటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో, ఒబేసిటీ వల్ల వచ్చేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల కొంత ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుంది. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటూ ఉండాలి. చదువుకునేటువంటి వాళ్ళకి, చదువర్లకి ప్రత్యేకించి ఈ గ్రహస్థితి అంత ఉపయుక్తంగా ఉండదు. మరీ ముఖ్యంగా ఏకాగ్రత తగ్గడానికి అవకాశం ఉంటుంది కాబట్టి కొంత జాగ్రత్తగా చూసుకోవాలి. స్త్రీలకు కూడా ప్రత్యేకించి ఈ రకమైనటువంటి గ్రహస్థితే వస్తూ ఉంటుంది. అయితే ఈ గురుబలం అనేటువంటిది తక్కువగా ఉండడం వల్ల సొంతంగా ఆలోచించి తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల కొంత ఇబ్బంది పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గురువుల యొక్క అనుగ్రహం అవసరం. ప్రత్యేకించి గురుబలం పెంచుకోవడానికి సింహరాశి వారు ప్రయత్నం ఎక్కువగా చేస్తూ ఉండాలి. అనగా గురుచరిత్ర పారాయణ చేస్తూ ఉండడము, అలాగే ప్రత్యేకించి దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఏదైనా దేవాలయాల్ని సందర్శిస్తూ ఉండడము, అలాగే ప్రత్యేకించి గురువారం నాడు శనగలను దానం చేస్తూ ఉండడం, అలాగే గురువుకి మూలమంత్ర జపం చేయించుకుంటూ ఉండడం ఇత్యాది విషయాల్లో కొంత వీరు ముందుకు వెళుతూ ఉండడం ద్వారా గురుబలాన్ని పెంపొందించుకోగలుగుతారు. గత సంవత్సరం గురుబలం ఉన్నది, అందువల్ల ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్యపరమైన సమస్యలు ఏం రాలేదు. ఈసారి గురుడు దశమ కేంద్రంలో కొంత ఇబ్బందికరంగా ఉన్నారు కాబట్టి కొంత జాగ్రత్తగా చూసుకోగలిగితే సింహరాశి వారు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి ఎల్లో కలర్ని కొంత దూరం పెడుతూ ఉండండి. అలాగే గురుబలాన్ని పెంపొందించుకోవడానికి చేసేటువంటి చిన్న చిన్న చిట్కాలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని పాటిస్తూ ఉండడం ద్వారా కూడా ఈ సంవత్సరం మంచి ఫలితాలు వస్తాయి. స్వస్తి.